ఈ ప్రాసెస్ అంతా మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు దీన్ని పర్ఫెక్ట్ గా వస్తుందండి. దీన్ని కూడా sarvapindi అని కూడా అంటారని తెలంగాణ వారు. మనం మటుకు రాజమండ్రి ఏరియా అంతా కూడా మేము తెపాళా చెక్కనే అంటామండి. తెపాళ రొట్టి, తెపాళా చెక్క అంటాం. వెనకటి కాలంలో ఎక్కువగా తెపాళా చెక్క అనేది వేసుకునేవారండి. మా నాన్నగారు వాళ్ళు, మా అత్తయ్య గారు వాళ్ళు, వాళ్ళు నేర్పినాయండి ఇవన్నీ. వాళ్ళు తిన్నవే. వాళ్ళు ఎలాగ మాకు పెట్టారో ఇప్పుడు మా పిల్లలకన్నీ కూడా వెనకట టైంలో చేసిన ఏవే ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ నేను మా పిల్లలకు పెడుతూ ఉంటానండి. ఎందుకంటే మనం అలవాటు చేస్తేనే కదండి ఇది అంటూ ఈ ఫుడ్ తింటారు, ఇది తింటారు అని తెలుస్తుంది. అంతా బయట స్ట్రీట్కి అలవాటు పడిపోయి ఏముంటే అవి ఫాస్ట్ ఫాస్ట్గా జరిగేవన్నీ తెచ్చుకుని అవి తింటున్నారు పిల్లలు. అవి తింటారు మానరండి. కానీ మన ఇంట్లో మనం మన పెద్దవాళ్ళు మనకి ఏం పెట్టారో అవన్నీ అవన్నీ పెట్టడం మనం తెలియజేస్తే, ఓహో అమ్మా నాన్న తాతగారాళ్ళు ఇవి తినేవాళ్ళ, ఇవి మనము తినొచ్చు అనే విషయం మన పిల్లలకు ముందు తెలుస్తుందండి. అందులో ఇలాంటివి వెనకటి ఫుడ్స్ అనేవి చాలా చాలా మంచిగా తినేవారండి. తర్వాత బలమైనవి. ఇప్పుడు మనం చేసినవి బొబ్బర్లు బలం అండి, వరిపిండి బలం. ఇది మనం వండే విధానానికి ఆవిరి పట్టి మంచి టేస్ట్ ఒకటి వస్తుంది. తర్వాత అవి ఎటువంటి సెబ్బర్లేంది కదండి, నూనెలో మునగా వేగంది. నేను చక్కగా ఇలాంటివి నేర్పాలండి. ఇంకా చాలా ఉన్నాయండి నాకు తెలిసినవి, నేను చెప్తాను. ఇలా మీ పిల్లలకు కూడా ఇవి ఇవి తినాలమ్మా అని మీరు చెప్తే ఫస్ట్ టైం తినకపోవచ్చండి, అది కొంచెం టేస్ట్ చేస్తారు కదా, ఓ ఇది తిందాం అనే ఫీల్ వాళ్ళకి వచ్చేలా మనం చేసి పెట్టగలగాలి. అప్పుడే పిల్లలు మన మాట విని తింటారండి. అన్నీ బయటికి వెళ్ళి తినేయడంలో కూడా ఆరోగ్యం ఏం కాదు కదా. ఇలాంటివి తినడం కూడా మన పిల్లలకి చెప్తేనే మన మనం చెప్తేనే మన పిల్లలకు తెలుస్తుందండి. మీరు ట్రై చేసి చూసి ఇది ఇది ఎలా ఉందో మీ పిల్లల్ని అడిగి మీరు మళ్ళీ మళ్ళీ చేస్తారు చూడండి, అంత బాగుంటుందండి తపాలా చెక్క అంటే. హాయ్ అండి, welcome to home food cooking channel. కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ తపాలా చెక్క అండి. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. తపాలా చెక్కకండి వాటర్ ఫుల్గా కాగాలి. కాగిన తర్వాత మనం ఇదిగోండి నేను వాటర్ ముందుగానే పెట్టేసి ఉంచాను. వాటర్ మళ్ళీ కాగడం టైం పడుతుంది కదండి, అందుకనే వాటర్ ఒక ఐదు నిమిషాలు ముందు పెట్టానండి. మరక్కాగి ఆఫ్ చేసేస్తానండి స్టవ్. తపాలా చెక్కకి ఇదిగోండి వరిపిండి అండి, ఇది మెత్తగా ఆడించిన వరిపిండి జల్లించి పెట్టుకున్నానండి. తపాలా చెక్కకి కావాల్సినవి ఏంటంటే దీనికి మనం అద్దుకునేది, ఇవి నేను బొబ్బర్లు వాడుతున్నానండి, చాలా టేస్ట్గా ఉంటది. అలాగే పచ్చిశనగపప్పు వాడుకోవచ్చండి, పెసరపప్పు వాడుకోవచ్చు. ఇవి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చేస్తూ ఉంటానండి నేను. ఇదిగోండి ఇవి ఇప్పుడు మనం ఎంత తీసుకుంటున్నానో చూపిస్తాను. పొడిపిండి అండి ఇది, బియ్యం కడిగించుకుని ఆరబెట్టుకుని మిల్లు పట్టించానండి ఇది పిండిని. ఇంట్లో రేషన్ రైస్ ఉందనుకోండి అది వాడుకోవచ్చు, పియ్యల రైస్ వాడుకోవచ్చు, ఆ సోనా రైస్ వాడుకోవచ్చు అండి, ఏదైనా వాడుకోవచ్చు అండి. ఇదే అనేమి లేదు రూలు. రెండు గ్లాసెస్ తీసుకున్నానండి నేను.
రెండు గ్లాసులకి దీనికి సరిపడగా సాల్ట్ వేసుకుందామండి. దీనికి లెక్క ఉండదండి, మనం టేస్ట్ చూసుకుని టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. నేను బొబ్బరి గింజలు తీసుకున్నానండి. రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని కొద్దిగా సాల్ట్ వేసి హాఫ్ బాయిల్ చేశానండి. అదే పప్పు అనుకోండి, హాఫ్ బాయిల్ కూడా చేయవసరంలా. మనం తెపాళ చెక్క అంటించి మూత పెడతాం కదండి, అప్పుడే మగ్గిపోతుంది. కాకపోతే గింజలని నేను కొద్దిగా ఒక హాఫ్ బాయిల్ చేశానండి. ఇదిగోండి, ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా కాగబెట్టుకున్నాం కదండి వాటరు, వేడి వేడిగా ఉన్న వాటర్ని మనం ఇలా పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మనం కలుపుకోవాలండి. తపాలా చెక్క చాలా టేస్ట్గా ఉంటుందండి, తింటే స్మూత్ గా కూడా ఉంటుందండి. చక్కగా మనం వేసుకునేటప్పుడు చాలా చిన్న మంట మీద జాగ్రత్తగా వేసుకోవాలండి. వెనకటగా పూర్వకాలంలో ఎక్కువ తపాలా చెక్క తినేవారటండి పెద్దవాళ్ళు, అందుకని పళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండేయటండి. మనం అంతా స్మూత్ గా తినడం వలన మనకి ఈ మధ్యన పళ్ళు కూడా ఎక్కువ రిపేర్లు వస్తున్నాయి కదా. వేడి వాటర్ ఎందుకు వాడతారంటే అండి, ఉడికి ఓ పిండి సగం బాయిల్ అవుద్దండి, తర్వాత స్మూత్ గా వస్తుంది, జిగురు వస్తుందండి మెయిన్. అందుకని వేడి నీళ్ళు వాడుకోవాలి. ముందు గుల్లదనం వస్తుందండి పిండిలో వేడి నీళ్ళు వేయంగానే. వేడి నీళ్ళు ఎందుకు వాడతారటండి, పిండంతా గుల్లగా వస్తుందండి ముందు, తర్వాత జిగురు వస్తుందండి ముందు. ఇలా మనం కలుపుకుంటుంటేనే జిగురు వచ్చేస్తుంది అనమాట వేడి వాటర్ వేసుకుంటే. ఇలాగా అట్లకాడతోనే కలుపుకోవడం ఎందుకంటే మరి వేడి వాటర్ వేస్తున్నాం కదండి, చెయ్యి కాలిపోద్ది. అందుకని మనం దీంతో ఇలాగా చక్కగా కలుపుకోవడమే, చెయ్యికి తగ్గట్టుగా కలుపుకుని ఉండ అయ్యే వరకు కూడా మనం ఇలాగా చూసారండి, వేడి వాటర్ వేయంగానే ఎంత స్మూత్ గా వచ్చేస్తుందో పిండి. కలపకుండానే పూర్తిగా, మరీ ఎక్కువ జారుగా కూడా కలుపుకోకూడదండి. ఏం కాదు, కలిపితే మనకి తెపాళ చెక్క ఉడికినా అదొక రకంగా ఉన్నట్టుగా ఉంటదండి. అందుకని పిండిని గట్టి ముద్దగానే కలుపుకోవాలి. ఇలా ముద్ద అయ్యే వరకు కలుపుకోవాలండి. వాటర్ సరిపోయింది, సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకుందాం. చూసారండి, మనకి వేడిగా ఉన్న వాటర్ వేసాం కదండి, ఇదిగోండి ఇలా స్మూత్ గా గుల్లగా వచ్చేస్తుంది అనమాట. ఒక్క ఐదు నిమిషాలు పక్కన ఉంచుకుని, అంటే మనకి ఇప్పుడు కళాయి పెట్టుకుని వీట్ అవ్వాలి కదండి, వీట్ అయ్యే లోపు ఇది చక్కగా ఇంకొద్దిగా స్మూత్ గా అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేస్తానండి. చూసారండి ఎంత స్మూత్ గా ఉందో. ఇదిగోండి ఇలా వేళ్ళు పెట్టి నొక్కితే అలా స్మూత్ గా వెళ్ళిపోవాలన్నమాట. అంత స్మూత్ గా వెళ్ళిపోవాలి. చూడండి, ఇది ఎంత బాగా కలిపామనుకోండి, అలా బాయిల్ అయిపోయినమ్మటే మనకి అంత స్మూత్ గా తినడానికి కూడా బాగుంటుందండి. ఇప్పుడంటే మనకి ఆ బయట అన్ని రకాలు దొరుకుతున్నాయండి. వెనకటి కాలం ఏమి ఉండక పూర్వకాలం ఎక్కువ తపాలా చెక్క వేసేవారటండి. మా అత్తయ్య గారు కూడా అత్తమాలు చెప్పేవారు నాకు. తపాలా చెక్క అంటే ఇదిగోండి ఇలా నీట్గా కడుగు పెట్టుకున్న దీన్ని దాకా అంటాం మనం. ఇలాంటి దాకలోనే తపాలా చెక్క వేస్తారండి. అడుగును నూనె వేసుకుని తపాలా చెక్క దీంట్లో వేస్తే టేస్ట్, తపాలా చెక్క అని పేరు ఎందుకు వచ్చిందండి, దీనికి తగ్గట్టుగా మనం వేసుకోవాలన్నమాట. ఇందులో వేసిన టేస్ట్ వేరుగా ఉంటుందండి, పెనం మీద వేసిన టేస్ట్ వేరుగా ఉంటుంది, నాన్ స్టిక్ మీద వేసిన టేస్ట్ వేరుగా ఉంటుంది. ఎక్కువ నేను వేస్తే మా ఇంట్లో మా అత్తయ్య గారు చెప్పిన ప్రకారం ఇదిగోండి ఇలా గిన్నెలోనే వేస్తాను నేను. ఇలాంటి సేవండి సిల్వర్ దాకలోనే వేస్తానండి నేను కూడా మీకు అందుకనే ఇందులోనే వేసి చూపిస్తున్నాను. మీరు ట్రై చేసినప్పుడు కూడా నాన్ స్టిక్ మీద ఎలా వస్తుంది, మామూలు పెనం మీద ఎలా వస్తుందో, దీని మీద ఎలా వచ్చిందో టేస్ట్ మీరు ట్రై చేసి నాకు చెప్పాలి. కొద్దిగా వేడైనమంటే మనకి చెయ్యి వేడి కాలకూడదు కదండి, కొంచెం వాటర్ ఉంది కాబట్టి వేడే తడి ఆరిపోగానే ఆయిల్ వేద్దామండి. ఇదిగోండి తడి ఆరిపోయింది. ఇందులో మనం ఒక స్పూన్కి ఆయిల్ వేసుకుందామండి. ముందుగా వేసుకుని ఇదిగోండి ఇలా వాటర్లో చేయి తడుపుకోవాలి, చేతికి అంటుకోకుండా. సన్నీళ్ళైనా పర్లేదండి, గోరువెచ్చని నీళ్ళైనా పర్లేదు. ఇలా ఇలా తడుపుకొని మనం ముద్ద చేసి పెట్టుకున్నాం కదండి, ఇది ఈ ముద్దని ఇలా పెట్టుకుని ఇలా దాకంతా కూడా మనకి వెడల్పుగా చేసుకుని రొట్టంతా బాగా వచ్చేలాగా మనం అద్దుకోవాలండి. ఇది ఇలాగా మనం అడుగును వేసుకున్న ఆయిల్ పైకి ఇలా వచ్చేస్తుంది. చూసారండి ఎలా అద్దానో. ఎక్కడన్నా కొంచెం మందం అనిపించింది అనుకోండి అంచులు, దాన్ని కూడా మీరు ఇలాగా అద్దుకోవడమే. ఇప్పుడు దీనికి హోల్స్ పెడతానండి. ఇలా హోల్స్ పెట్టుకోవాలండి మనం. ఒక అందులోంచి చక్కగా ఆవిరంటూ వచ్చి బాగా మగ్గుద్ది అనమాట. రెండు అలా హోల్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి, అంటే ఇలా ప్లెయిన్ గా వేసుకున్నా చాలా టేస్ట్ గా ఉంటుందండి. అసలు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకునే ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా ప్లై ప్లెయిన్ గా వేసుకుని చూడండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి నేను ఉల్లిపాయలు కూడా వేస్తున్నా, ఉల్లిపాయ పచ్చిమిరకాయ అండి వేసి ఇది కూడా ఇలాగా మనం అద్దుకోవాలన్నమాట. కొంచెం కారం కారంగా ఉంటుందండి. మా అత్తయ్య గారండి ప్లెయిన్ గా వేసి ఆవకాయ ఊట ఉంటది కదండి, ఆవకాయ ఊట అంటాం కదా కారాన్ని, ఆవకాయ ఊట వేసి ఇచ్చేవారండి. చాలా ఇష్టంగా తినేవారండి మా వారు, మా మామయ్య గారు, మా మరిది గారు. మా ఇంట్లో చాలా ఇంట్రెస్ట్ అనమాట అండి. ఇలాగా మనం ఇలా అద్దుకున్నప్పుడు హోల్స్ బూడిపోయాయి కదా అని మీరు వదిలేయకూడదు, హోల్స్ మళ్ళీ పెట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం దీన్ని ఇలా ఎక్కడన్నా కొంచెం మందంగా ఉందనుకోండి, ఇలా ఏళ్ళుతో అద్దేసుకోండి. చూడండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం మీడియం బాగా చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకోవడమేనండి మంట. అదిగో మంట చూడండి, ఈ మంట మీద పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మట్టుకు దీని మీద మూత పెట్టుకోవాలండి. ఇదిగోండి ఈ ప్లేటు సరిపోద్ది కాబట్టి ఇది వేసేసుకుందాం. ఒక పది నిమిషాల పాటు ఇలాగా మీడియం ఫ్లేమ్ లోనే ఉంచుకొని, మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్ లోనే ఉండాలండి. ఇలా ఉంచుకొని మనం మూత పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూద్దామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటానండి. నన్ను ఎంకరేజ్ చేయడం మటుకు మర్చిపోకండి. పది నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. చూసారండి చక్కగా ఉల్లిపాయలు కూడా అలా మగ్గిపోయాయో. ఇలాగా వేగుతుండగా ఇక మనం ఏం చేయాలంటే అండి, ఇలా కొంచెం క్రాస్గా పెట్టుకోవాలండి. క్రాస్గా పెట్టుకుని ఇది ఆగట్లేదు అనుకోండి, వెనకాల ఏదన్నా మనం కొంచెం మోపు పెట్టుకోవడమే. ఇంకో కళాయిని పెడదామండి దానికి ఆనుగా. చుట్టూతా వేగాలి కదండి, సెంటర్ కాలింది కాబట్టి చుట్టూతా వేగడానికి ఇలాగ ఏదన్నా వెనకాల మోపు పెట్టుకొని కళాయి పెట్టానండి నేను, దానికి ఆనించి పెట్టాను. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలాగా ఒక్కొక్క ఐదేసి నిమిషాల లోపు ఇలా తిప్పుకుంటూ మనం చుట్టూతా కూడా కాలేలాగా చేసుకోవాలండి. ఇంకా మూత పెట్టవసరం లేదండి. తపాలా చెక్క రెడీ అయిపోయిందండి. ఇలా చూసారా, ఇదిగండి ఎంత బాగా ఉడికిందో. ఇదిగోండి ఇలా చక్కగా క్రిస్పీగా ఉంటుందండి. ఇలా అంతా కూడా ఇలాగా ఉడికి మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఇది ఓన్లీ నేను పచ్చిమిరకాయలు అవి ఏం వేయకుండా ప్లెయిన్గా వేసానండి. ఇది చూసారండి, ఇదిగోండి ఇది ఫస్ట్ పెద్దగా వేసాను, దాకలోంచి తీస్తుంటే కొంచెం విరిగిపోయిందండి. ఇదిగో చూసారండి ఎంత బాగా వేగిందో. ఇది ఉల్లిపాయ వేసేసానండి. అడుగును కొంచెం రోస్ట్ గట్ట అవ్వకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంట. జాగ్రత్తగా మనం నెమ్మదిగా మండి మంట పెట్టుకుంటేనే బాగా బాయిల్ అవుద్దండి. ఇలా చక్కగా క్రిస్పీగా చూసారండి. చూసారండి ఎంత చక్కగా సౌండ్ వస్తుందో. చూసారండి, తపాలా చెక్క రెడీ అయిపోయింది. ఇది ఆవకాయ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఆవకాయ గ్రేవీతో ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్. ఇదిగోండి చక్కగా ఇలా కాలింది కదండి. దీన్ని మనం ఇలా తిరగేసుకున్నా లేకపోతే కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా తీసుకోవాలండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో. తీస్తుంటే చేత్తో మొక్కిరిగిపోయిందండి, ఎంత స్మూత్గా ఉందో చూడండి. దీన్ని ఆవకాయలో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా ఆవకాయ వేసుకొని ఇలా కొద్దిగా ఆవకాయ వేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే ఉంటుందండి, అసలు సూపర్ అనమాట. చూసారండి, రెండు వేలతో ఇరిస్తేనే వస్తుంది, అంత స్మూత్గా ఉంటుందండి. సూపర్ అండి, చాలా బాగా వచ్చింది. మీరు మట్టుకు తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. మీ పిల్లలు తప్పనిసరిగా పెట్టండి. మంచి హెల్తీ ఫుడ్ అండి ఇది.